ఈ వానాకాలంలో రైతులు సాగు చేసిన పంటల వివరాలను వెంటనే సంబంధిత వ్యవసాయ విస్తీర్ణ అధికారుల వద్ద నమోదు చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారి వసంతరావు కోరారు. మంగళవారం జగదేవ్పూర్ మండల పరిధిలోని తిగుల్ రైతు వేదికలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీలోగా పత్తి, ముప్పై తేదీలోగా మిగిలిన అన్ని పంటలను రైతులు తమ గ్రామ వ్యవసాయ విస్తీర్ణ అధికారుల వద్ద నమోదు చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. మనకి పంటల నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి రైతు కూడా తమకు సంబంధించిన వ్యవసాయ విస్తీర్ణ అధికారికి తము ఏ పంట పెట్టారనేది, ఏ సర్వే నంబర్లు అనేది తెలియజేసినట్లయితే వ్యవసాయ విస్తీర్ణ అధికారులు అది ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఇలా నమోదు చేయటం వల్ల రేపు పంట కొనుగోలప్పుడు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలా నమోదు చేసుకున్నట్లయితే ఈసారి పంటలు కొనేటప్పుడు కంపల్సరీ ఆన్లైన్లో ఉన్న పంటలను మాత్రమే ప్రభుత్వ మద్దతు ధరకి కొనడానికి వీలుంటుంది. అలాగే మన మండలంలో చూసుకున్నట్టయితే వరి వచ్చేసి మనకి పదివేల ఇరవై ఎనిమిది ఎకరాలు సాగు చేయటం జరిగింది ఈ వానాకాలంలో. అలాగే పత్తి చూసుకున్నట్టయితే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఎకరాలు సాగు చేయటం జరిగింది. మొక్కజొన్న చూసుకున్నట్టయితే రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు, కంది ఒక యాభై ఎనిమిది ఎకరాల్లో సాగు చేయటం జరిగింది. అలాగే కూరగాయలు చూసుకున్నట్టయితే ఒక నూట యాభై ఐదు ఎకరాల్లో సాగు చేయటం జరిగింది. కాబట్టి రైతులు ఏ పంట ఏ సర్వే నెంబర్లు వేశారనేది వారికి సంబంధించిన వ్యవసాయ విస్తీర్ణ అధికారికి తెలియజేసి ఆన్లైన్ చేసుకున్నట్టయితే వాళ్ళకి రేపు కొనుగోళ్ళప్పుడు ఇబ్బందులు లేకుండా ఉంటాయని తెలియజేస్తాను.